ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల కోసం చేపట్టిన సర్వే పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీ పరిధిలో శరవేగంగా కొనసాగుతుంది. సోమవారం శాంతినగర్ కాలనీలో కొనసాగుతున్న ఇందిరమ్మ ఇళ్ల సర్వే తీరును housing DE CH Sampath Kumar, RI V Harikumar పలువురు అధికారులతో కలిసి పరిశీలించారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారుల వివరాలను సర్వేయర్లు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ మొబైల్ యాప్ ద్వారా ఆన్లైన్లో నమోదు చేస్తున్న విధానాన్ని హౌసింగ్ డిఈ సిహెచ్ సంపత్ కుమార్ తనిఖీ చేశారు. ఆయన స్వయంగా దరఖాస్తుదారుల ఇళ్లను పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మల్టిప్లై చేసుకుంటే మినిమం 50 యార్డ్స్ ఉంటేనే 45 గజాలు హౌస్కి పడుతుంది.
పొడవు ఇంటూ డివైడెడ్ బై 9 చేసుకుంటే మీకు గజాలలో
ఇది వచ్చేస్తుంది. ఇప్పుడు.